బాలా త్రిపుర సుందరీదేవి అవతారానికి కారణం, పూర్వం బాండాసురుడు అనే రాక్షసుడికి ముప్పై మంది పిల్లలుండేవారు. వీళ్ళందరూ ప్రజలకు దేవతలకు భయాందోళన కలిగిస్తూ పాపకార్యాలు చేసేవారు. అప్పుడు ప్రజలందరూ రాక్షసులు పెట్టే బాధలను తట్టుకోలేక లలితామాతకు ప్రార్థనలు చేశారు. ప్రార్థన చేయగా అమ్మవారు ప్రసన్నమై లలితా త్రిపుర సుందరీదేవి బాండాసురుణ్ణి సంహరిస్తుంది. తండ్రి మరణాన్ని చూసి బాండాసురుని యొక్క ముప్పై మంది పిల్లలు లలితామాతతో యుద్ధానికి సిద్ధమవుతారు. యుద్ధ నియమాల ప్రకారం పిల్లలతో యుద్ధం చేయడం నిషేధం. కానీ ఆ ముప్పై మంది రాక్షస కుమారులను సంహరించకుండా వదిలేస్తే వారు పెరిగి మరింత బలవంతులై మూడు లోకాలను నాశనం చేస్తారని గ్రహించిన లలితాదేవి తన లీలాశక్తితో తనలోంచి బాలా త్రిపుర సుందరీదేవిని సృష్టించింది. బాలా త్రిపుర సుందరీదేవి చూడటానికి చిన్నపిల్లలా ఉన్నా ఆమెలో అపారమైన శక్తి దాగి ఉంది. తన హంసవాహనంపై యుద్ధ భూమిలోనికి ప్రవేశించి ఆమె చేతిలో ఉన్న బాణంతో ఆ ముప్పై మంది రాక్షస కుమారులను సంహరించి లోకానికి శాంతిని ప్రసాదించింది. బాలా త్రిపుర సుందరీదేవిని భక్తితో ఆరాధిస్తే శత్రువులు తొలగిపోతారు, ధనం, ఆయుర్దాయం, ఆరోగ్య బలం లభిస్తాయని నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Rushika creations. Thank you.